ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ ఉదయకాల శుభములను వందనములను తెలియజేయుచు ఈరోజు దేవుని వాగ్దానము అనే వాక్య ధ్యానంలోనికి ప్రేమపూర్వకముగా మిమ్ములను ఆహ్వానిస్తూ మీతో కలిసి దేవుని వాగ్దానమును ధ్యానించుటకు దేవుడు నడిపించుచున్న తన కృపలను బట్టి దేవాతి దేవునికి నా నిండు కృతజ్ఞతలు తెలియజేస్తూ మన అనుదిన విశ్వాస, ఆధ్యాత్మిక, నైతిక జీవిత ప్రవర్తనలను, క్రియలను క్రమపరుచుకొనుటకు, చక్కదిద్దుకొనుటకు దేవుడు అనుదినము ఏ విధముగా మనల్ని ఆలోచింపచేయుటకు అందిస్తున్న దేవుని వాగ్దానములను బట్టి దేవాతి దేవునికి నా నిండు కృతజ్ఞతలు తెలియజేస్తూ మీ అందరినీ ఈ వాగ్దాన వాక్య ధ్యానంలోనికి ఈ ఉదయకాల సమయమున ఆహ్వానిస్తూ ఉంటున్నాను. స్నేహితులారా, ఈ వాగ్దాన వాక్య ధ్యానములు ఇంకనూ అనేకులకు అందించబడులాగున మీ అనుదిన ప్రార్థనలో ప్రార్థిస్తూ, అదే రీతిగా ఈ యొక్క ఛానల్ను షేర్ చేయవలసిందిగా, సబ్స్క్రైబ్ చేసుకొని వాక్య పరిచర్యను ప్రోత్సహించవలసిందిగా మనవి చేస్తూ ఉంటున్నాను. అనుదిన మీ ప్రార్థన జీవితంలో కూడా ఈ వాక్య ధ్యానములు ఈ విధంగా అందించబడుట కొరకు ప్రార్థించగలరని మనవి చేస్తూ ఉంటున్నాను. అదే రీతిగా మీ అందరి కొరకు ఈ విధముగా దేవుని వాక్యమును ధ్యానిస్తూ మీ కొరకు ప్రార్థించడానికి దేవుడు నాకు అందిస్తున్న ఈ తరుణాన్ని బట్టి దేవునికి నా నిండు కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉంటున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము మొదటి సమూయేలు గ్రంథము ఇరవై ఐదవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనము. నా ఏలినవాడా, ఈ దోషము నాదని ఎంచుము, నీ దాసురాలనైనా నన్ను మాటలాడనిమ్ము, నీ దాసురాలనైనా నేను చెప్పు మాటలను ఆలకించుము. ఈ మాటలను బట్టి ఈ సర్వ సృష్టిలోని సర్వ మానవుల పట్ల దేవుడు తాను కలిగి ఉన్న తన ఉద్దేశము ఏమై ఉన్నది? మానవుడు దేవుని ఉద్దేశమును గ్రహించాల్సిన ఆలోచన ఏమై ఉండవలెనని దేవుడు ఇష్టపడుచున్నాడు అని గ్రహించుట చాలా ప్రాముఖ్యమైనది. ఈ దిన అంశము జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టుకొనును. జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టుకొనును. స్నేహితులారా, మానవ జీవితంలో అత్యంత ప్రాముఖ్యమైన వ్యవస్థ కుటుంబ వ్యవస్థ. ఈ కుటుంబ వ్యవస్థ అనేది ఈ సృష్టి యావత్తుకును, మానవ జీవితానికి, మానవ మనుగడకును, విలువలకును, నైతికతను పెంపొందించుటలో ఇది ఎంతో ప్రాముఖ్యమైనటువంటి పాత్ర పోషించుచున్నది. అందుకే సంసార జీవితము అనేది ఒకరి పట్ల ఒకరు సరి అయిన అవగాహన కలిగినటువంటి ప్రవర్తన కలిగి ఉండడము ఎంతో ప్రాముఖ్యమైనది అనేది దేవుని వాక్యము మనకు జ్ఞాపకము చేయుచూ ఉన్నది. ఇలాంటి సందర్భంలో అపోస్తులైనటువంటి పౌలు కూడా జ్ఞాపకం చేస్తూ ఈ విధముగా సెలవిస్తూ ఉంటున్నాడు. కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక ఏడవ అధ్యాయము పద్నాలుగవ వచనంలో అంటున్నాడు, అవిశ్వాసి అయిన భర్త భార్యను బట్టి పరిశుద్ధపరచబడును, అవిశ్వాసురాలైన భార్య విశ్వాసి అయిన భర్తను బట్టి పరిశుద్ధపరచబడును. లేని ఎడల మీ పిల్లలు అపవిత్రులయ్యుందురు, ఇప్పుడైతే వారు పవిత్రులు. ఈ మాటను రాస్తూ మానవ జీవితంలో కుటుంబ వ్యవస్థ అనేది ఒకరి ప్రవర్తనను బట్టి ఒకరు సరిదిద్దబడాలి అనేది ఇక్కడ జ్ఞాపకం చేయబడుతూ ఉంది. బలహీనుడైన భర్తున్నాడా, భార్య బలవంతురాలుగా అతన్ని మార్చుకోగలగాల. బలహీనురాలైనటువంటి భార్య ఉందా, భర్తను బట్టి అతడు భార్యను సరిదిద్దుకోగలగాల. అదే విషయము ఇక్కడ జ్ఞాపకం చేయబడుతుంది ఈరోజు వాగ్దానంలో. ఒక జ్ఞానవంతురాలైనటువంటి స్త్రీలుగా స్త్రీగా అబిగాయేలు ప్రవర్తిస్తున్నటువంటి ప్రవర్తన ఈరోజు వాగ్దానం మనల్ని హెచ్చరిస్తూ ఆలోచింపజేస్తూ ఉంటుంది. ఒక జ్ఞానవంతురాలుగా భార్యగా అబిగాయేలు చేయుచున్నటువంటి ఆ చురుకైన ఆలోచన, తన దాసుడు ఇదిగో దావీదు యొక్క రాజు యొక్క దాసులకు చేసినటువంటి ఆ అపకారమును లేదా ఆ ప్రమాదమును లేదా అవమానమును బట్టి రాజు కోపము తెచ్చుకొని నాబాలు యొక్క సైన్యము పైకి లేదా కుటుంబం పైకి దాడి చేయడానికి వెళ్తున్నటువంటి సందర్భంలో ఈ నాబాలు యొక్క దాసుడు తన భార్య అయినటువంటి అబిగాయేలుకు, అనగా నాబాలు భార్య అయినటువంటి అబిగాయేలుకు సెలవిస్తూ, అమ్మా, నీ భర్త ఈ విధంగా ప్రవర్తించినాడు, దీని వలన ఇదిగో నీ కుష్టు కుటుంబానికి నాశనం వస్తుంది, దావీదు పట్ల అనా అనాలోచితంగా ప్రవర్తించినాడు, ఆయన చేసినటువంటి మేలులను మర్చిపోయి ప్రవర్తించినాడు, ఇదిగో ఇది మంచిది కాదు, ఆయన దండెత్తి వస్తున్నాడు అని చెప్పిన వెంటనే అబిగాయేలు ఒక చురుకైన ఒక జ్ఞానవంతురాలుగా ప్రవర్తిస్తూ ఆమెని తీసుకున్నటువంటి నిర్ణయం, అక్కడ తన భర్త ప్రవర్తన ఎడల ఆయన కీడు చేయ ఉద్దేశిస్తే, లేదా ఆయన నాశనాన్ని కోరుకుంటే, లేదా ఆయన ఆ జీవిత విలువలను కోల్పోయి ప్రవర్తిస్తూ ఉంటే, ఒక భార్యగా ఎంతో సహనముతో ఓర్పు కలిగి దుష్టత్వము కలిగినటువంటి వాని గుణమే ఇలాంటిది అనేటటువంటి పరిస్థితి అన్ని తెలుసుకున్నటువంటి భార్య తన కుటుంబాన్ని చక్కదిద్దుకోవడానికి, తన కుటుంబాన్ని కాపాడుకోవడానికి, తన విలువలను కాపాడుకోవడానికి, ప్రాణ నష్టము జరగకుండా ఆపడానికి దావీదు రాజు దగ్గరికి పరిగెత్తుకొని పోయి ఈ విధంగా పలుకుతూ ఉంటుందండి. ఆమె పలుకుచున్నటువంటి మాట, ఇదిగో నీ దాసురాలనైనటువంటి నన్ను, నా కుటుంబాన్ని ఏమి చేయవద్దు, నా ఏలినవాడ దుష్టుడైనటువంటి ఈ నాబాలును లక్ష్య పెట్టవద్దు, అతని పేరే అతని గుణములను సూచించుచున్నది, అతని పేరు నాబాలు, అతడు మొరటుతనము కలిగినటువంటి అతని గుణము, నా ఏలినవాడ పంపించిన పనివారు నాకు కనబడలేదు, ఇదిగో దయతో మన్నించు, నేను చెప్పు మాటలను నీవు ఆలకించు, ఇలాంటి హింస జరుగుతుందని, ఇలాంటి ప్రవర్తన నా భర్త ప్రవర్తించినాడని నేను ఇగో తెలుసుకొని నీ దగ్గరకు వచ్చి గోజాడుతున్నాను అని సెలవిస్తూ ఉంటుంది, అని మాట్లాడుచూ ఉంటుంది. అట్టి సందర్భంలో దావీదు కూడా ఆయన మాట్లాడుచున్నటువంటి మాట చూడండి. ఈ యొక్క వాక్య ధ్యానంలో ముప్పై రెండవ వచనంలో, అందుకు దావీదు, నాకు ఎదురు పడుటకై నిన్ను పంపిన ఇశ్రాయేలుల దేవుడైన యెహోవాకు స్తోత్రము కలుగునుగాక. ఒక హింస జరగకుండా, ఒక ప్రాణ నష్టము జరగకుండా, ఒక కీడు చేయకుండా, ఒక తప్పుకు మరొక తప్పును జరిగించకుండా దేవుడు నిన్ను పంపించి ఈ బా ఈ యొక్క పరిస్థితిని ఆపగలిగినాడు చూడు, అందుకు దేవునికి వందనాలు అని దేవుణ్ణి మహిమపరుస్తూ ఉంటున్నాడు. నిజమే స్నేహితులారా, నిజమే. కుటుంబ వ్యవస్థలో ఇష్టానుసారంగా ప్రవర్తిస్తూ హింసలకు, దాడులకు, మానవత్వపు విలువలు కోల్పోతూ ప్రవర్తిస్తున్నటువంటి ప్రస్తుత దినములలో మన మన ప్రవర్తన, ఇదిగో నా ప్రవర్తనను బట్టి నేను నష్టానికి కారణమవుతున్నానా, నా ప్రవర్తనను బట్టి నేను నా కుటుంబ విలువలను కోల్పోతున్నానా? నా చెడు అలవాట్లను బట్టి, చెడు క్రియలను బట్టి, నా మొరటుతనమును బట్టి, నా దుష్టత్వమును బట్టి, నేను చేయుచున్నటువంటి ఈ దుర్వ్యసనాలను బట్టి నేనేమి కోల్పోతున్నాను అని ప్రతి ఒక్కరూ గ్రహించే అవసరం ఎంతైనా ఉంది అని జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. అందుకే ఈ దినమున జ్ఞాపకం చేస్తూ జ్ఞానవంతురాలుగా, జ్ఞానవంతులముగా మన గృహాలను, మన కుటుంబాలను మనము కాపాడుకోగలుగుతున్నామా? జ్ఞానము లేనటువంటి వారముగా ప్రవర్తిస్తూ ఈ నాబాలు వలె మొరటుతనానికి, ఇదిగో క్రూరత్వానికి, బలహీనతలకు, ఇష్టానుసారమైనటువంటి లోక సంబంధమైనటువంటి చెడు వ్యసనాలకు గురి చేయబడి మనకు మనముగానే ఇదిగో నష్టాన్ని, కన్నీటిని, విలువలను కోల్పోయేటటువంటి స్థితికి దిగజార్చుకుంటున్నామా? మనల్ని మనము గ్రహించాలని ఈ దిన వాగ్దానము జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. ఎవరి ప్రవర్తన నష్టానికి కారణమవుతుందో గ్రహించి ప్రవర్తించుట చాలా ప్రాముఖ్యమైనది. అబిగాయేలు, ఇదిగో నా భర్త ప్రవర్తన బాగలేదు, నా భర్తను నేను బాగు చేసుకుంటాను, నా కుటుంబాన్ని నేను కాపాడుకుంటాను అని ధైర్యము చేసినటువంటి గుణవంతురాలైనటువంటి భార్యగా కనబడుతూ ఉంటుంది. అందుకే ఇదిగో జ్ఞానవంతురాలుగా తాను తన కుటుంబాన్ని కాపాడుకుంటుంది. ప్రియ స్నేహితులారా, ఈ ఉదయకాల సమయమున మనం మన కుటుంబాలను ఏ విధంగా కాపాడుకుంటున్నాం? మన కుటుంబ విలువలను ఏ విధంగా కాపాడుకుంటున్నాం? మనల్ని మనము ఆలోచించాలని దేవుడి మాటలు సెలవిస్తూ ఉంటున్నాడు. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహోన్నతుడా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తూ ఉంటున్నాం. నిజమే ప్రభువా, మా ప్రవర్తన, మా క్రియలు అనేటివి మా కుటుంబాన్ని, మా విలువలను దిగజారుస్తున్నటువంటి వేళ ఇదిగో ఎవరికో ఒకరముగా ఈ అబిగాయేలు వారి జ్ఞానముతో ప్రవర్తించడము ఎంతో ప్రాముఖ్యమైనదయ్యా. ఇదిగో నష్టము జరగబోతుంది, హింస జరగబోతుంది, ఒక కుటుంబము నాశనం చేయబడబోతుంది అని ఇదిగో తెలియజేయబడిన వెంటనే ప్రతిస్పందించి జ్ఞానము కలిగినటువంటి స్త్రీగా తన కుటుంబాన్ని కాపాడుకున్న విధంగా కుటుంబంలో ఉన్నటువంటి భర్త, భార్య ప్రవర్తిస్తూ తన కుటుంబాలను, కుటుంబ విలువలను కాపాడుకునేటటువంటి కృపను దయచేయమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. కన్నీళ్లతో, దుఃఖముతో, కుటుంబ సమస్యలతో, ఆర్థిక ఇబ్బందులతో, అప్పుల బాధలతో బాధపడుచున్నటువంటి బిడ్డలందరినీ బట్టి మీ పాద సన్నిధికి వస్తూ ఉంటున్నాం. కనికరించి లోపములను, బలహీనతలను సరిదిద్ది జ్ఞానము కలిగి ప్రవర్తిస్తూ నీకు మహిమకరంగాను అనేకులకు మాదిరికరంగాను ప్రవర్తించేటటువంటి కృపను, జ్ఞానమును ప్రతి బిడ్డకు దయచేయమని, దిన దీవెనల చేత, ఆశీర్వాదముల చేత నింపి పంట పొలాలను, పాడి పశువులను, చేతుల కష్టార్జితములను దీవించి ఆశీర్వదించి మహిమ పొందుమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. త్రియేక దేవుని యొక్క దీవెన, నిత్య సమాధానము మనందరికీ తోడును దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.